బాగాలేదు.
మాకు నచ్చలేదు.
ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎన్ని అవర్స్ ఉంటారు? అది గవర్నమెంట్కి తెలియదా? గవర్నమెంట్కి తెలియదా? అంత ముసలామె 3 సార్లు 3 రోజులు ఎట్లా తిరుగుతుంది? అది కామన్ సెన్స్ ఉండాలి కొంచెమన్నా. ఈ సిస్టమ్ ఒక్కటే బాగాలేదు. ఎన్ని ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు, ఒకటే ఉంది. ఎంతో ప్రాబ్లమ్స్, అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ నించోవాలి, కూర్చోవాలి, లేకపోతే రావు. నేను కూడా థర్డ్ డే ఈరోజు, ఇవాళ కూడా వస్తే నాకు గ్యారంటీ లేదు. ఆ 1 మంత్కి ఇస్తే అయిపోతుండే కదా. ఇంత ముసలామెకు కాలు తిమ్మిరి రావా? ఒక గంట కూర్చుంటే అది గవర్నమెంట్కి తెలవాలి.
అదే పేషెంట్లు ఉన్నారు, బీపీ, షుగర్ పేషెంట్.
అందరు ఉన్నారు, అనవసరంగా అబద్ధాలు చెప్పుకుంటూ కూడా వస్తారు. ఒక ఆమె అయితే క్యాన్సర్ ఉందని చెప్పిందని ఆయన చెప్పిండు, ఒక ఆమె అయితే పక్షవాతం వచ్చింది మా భర్తకు అని చెప్పిండు. మరి ఈ బియ్యం అంత ఇంపార్టెంటా? అంత హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ బియ్యం అంత ఇంపార్టెంటా?
అంటే ఇప్పుడు మీకు లొల్లులు అవుతున్నాయి ఇక్కడ మొత్తానికి.
అది కామన్. ఈడ జర బెటర్ అనుకుంటున్నాం మేము. ఇంకా తన గొడవలు కూడా అవుతున్నాయి. కానీ ఈ సిస్టమ్ అసలు కరెక్ట్ కాదు. ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
ఏం చెప్తారు ప్రభుత్వాలకు మెయిన్ ఏం చెప్తారు?
ఎప్పుడు రెగ్యులర్ ఎట్లుందో అట్లా ఇస్తే అయిపోతుంది కదా. ఇది వెరైటీగా ఎందుకు మరి? అంతకు మించి ఇంకేం చెప్పొద్దన్న, ఎక్కువ చెప్పి కూడా వేస్ట్. ఈ సిస్టమ్ బాగాలేదు, అంతకంటే ఏం చెప్పాల్సిన అవసరం.